నమస్తరా అందరికీ. ఇది తల్లిదండ్రులు అందరికి ఇస్తున్నా నేను మెసేజ్ ఇది. మనం పిల్లల పెళ్లిళ్ళు చేయగానే సరిపోదు, పిల్లలు ఏం బాధపడుతురు, మంచిగా ఉన్నారా లేదా అని మనం అడుగడుగు అబ్జర్వ్ చేసుకోవాలి. కొందరు ఆడపిల్లలు లోపట్నే కుములుతారు కానీ బయటికి చెప్పుకోలేరు. మనకు అర్థం అవుతూ ఉంటది పిల్లలు బాధపడుతుందా నా బిడ్డ లేదా అనేది మనకు అర్థం అవుతుంటది. మాక్సిమం సర్ది చెప్పడానికి ప్రయత్నించండి, మీరు అండా ఉండడానికి ప్రయత్నించండి. ఏదో పెళ్లి చేసినాం ఇక మాకెందుకులే దులుపుకున్నట్టుగా, ఏం దాని సావు అది సావని అన్నట్టుగా ఎవ్వరు అట్లా ఉండకండి. ముఖ్యంగా అన్నదమ్ములు కూడా కొంచెం బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉండరు మగవాళ్ళు. కొందరు నిజంగా ఆడపిల్లల్ని హింస పెట్టేటోళ్ళు, టార్చర్ పెట్టేటోళ్ళు, అసలు కొట్టేటోళ్ళు, అసలు నానా యాగి చేసేటోళ్ళు చాలా మంది ఉంటారు. కొంచెము మీరు తల్లిదండ్రులు అన్నదమ్ములు కొంచెం బాధ్యత తీసుకుంటే మీరు వాళ్లకు భయమన్నా పెట్టండి ఆయనకు, లేదా మీ బిడ్డను మీ ఇంటికన్నా తీసుకొచ్చుకోండి. కానీ ఇట్లా అన్యాయంగా చంపుతుంటే మాత్రం, ఇంత హింస పడుతుంటే మీరు గాలికి వదిలేసి ఏదో అయిపోయింది పెళ్లి చేసినాం అన్నట్టుగా మీరు ఉండొద్దు దయచేసి. ఆడపిల్లలు ఎంతో మంది బాధపడుతూ నాకు మెసేజ్లు పెడుతున్నారు. నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది, నిజంగా బాధ అనిపిస్తుంది. పిల్లలు ఒక్కొక్కరు అట్లా చెప్ మెసేజ్లు పెడుతూ ఉంటే నాకు.